ప్రతి ఒక్క లబ్ధిదారునికి సమయానికి ఆర్థిక సాయం అందేలా చూస్తున్నాం. ఆరోగ్య సమస్యల సమయంలో ఈ సాయం ఎంతో అవసరమవుతుంది: ఎమ్మెల్యే కెపి వివేకానంద్. కుత్బుల్లాపూర్ ప్రజల సంక్షేమ నేత, హ్యాట్రిక్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ గారి చొరవతో ముఖ్యమంత్రి సహాయనిధి (సీఎంఆర్ఎఫ్) నుంచి మంజూరైన ₹21,60,500 విలువ గల 56 సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయా డివిజన్లకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ఈరోజు చింతల్లోని ఎమ్మెల్యే గారి కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో వివిధ డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు చెక్కులను అందజేయడం జరిగింది. 125 డివిజన్ కు చెందిన 9 మంది లబ్ధిదారులకు సుమారు ఇండియన్ రూపీ 4,30,000 రూపాయల విలువ గల సీఎంఆర్ఎఫ్ పంపిణీ చేయగా, ఈ పంపిణీ కార్యక్రమంలో గాజుల రామారం డివిజన్ కు చెందిన బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు విజయరామి రెడ్డి, సీనియర్ నాయకులు కస్తూరి బాలరాజు, అడ్వకేట్ కమలాకర్, పరుష శ్రీనివాస్ యాదవ్, నవాబ్, సుంకరి చందు, చెట్ల వెంకటేష్, ఇమ్రాన్ బైగ్, మూసాఖాన్, శివనాయక్, ఖుర్షీదా బేగం, బద్రి వెంకట రమణయ్య మొదలగువారు పాల్గొనగా.